తొగర్పల్లి గ్రామంలో క్షేత్ర దినోత్సవంలో T G I I C chairman Nirmala Jaggareddy, director of research Balaram పాల్గొన్నారు. కొండాపూర్ మండలం తొగర్పల్లి గ్రామంలో వ్యవసాయ శాఖ మరియు ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం పేరుతో రైతులకు అవగాహన కల్పిస్తూ గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనాలు అందించడం లక్ష్యంగా పంట పొలాల మధ్యలో క్షేత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించిన అధికారులు. రైతులు నకిలీ విత్తనాల బారిన పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ అవగాహన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. మన పొలంలో పండించిన విత్తనాలను మనమే పండించుకునే విధంగా రైతులకు అవగాహన కల్పిస్తున్నామని ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి, బలరాం తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ డైరెక్టర్ నగేష్, వ్యవసాయ శాఖ అధికారి శివప్రసాద్, ఆత్మ committee chairman Y Prabhu, C D C chairman Ramreddy, P A C S chairman Srikanth Reddy, A M C chairman Kumar, వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు, అధికారులు, స్థానిక రైతులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసింహారెడ్డి, ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మరియు ఈ ముగ్గురు ఇచ్చినట్టుగా కాకుండా ఇంకా సొసైటీ ద్వారా కూడా సొసైటీకి కూడా మీరు సప్లై చేస్తే ఒక మినిమం ఒక ఊర్లో ఇప్పుడు ఈ పది నుంచి ఇరవై మందికి అట్లా రైతులకు కానీ ఇంకా ఎక్కువ ఇచ్చినా బాగుంటుందని నా మా యొక్క అభిప్రాయం సార్ ఈ యొక్క విత్తనాలను. మరియు ఇప్పుడు ఈ ఇప్పుడు ఇంతకుముందు జైపాల్ గారు కూడా మాట్లాడారు కదా, అట్లాంటి బాధలు చాలా ఉన్నాయి రైతులకు. వీటిని కూడా మెయిన్గా ఆ యొక్క వీటి మీద దృష్టి పెట్టి ఈ చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. విత్తనాలు తెచ్చి మన ప్రైవేట్గా తెచ్చి కొని అవి తెచ్చి చేసి మన ఆయుర్వేదిక్ అని అది అని ఇదని, కాబట్టి దాని మీద కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టి ఇంకా మాకు మండలానికి కూడా ఈ వ్యవసాయం అభివృద్ధి చేయడానికి మీరు తోడ్పాటు అందించి మరియు ఈ యొక్క విత్తనాలు కొద్దిగా ఎక్కువ శాతంలో ఈసారి అందిస్తే బాగుంటుందని మా యొక్క
పంట పండించారో మరి పండించిన రైతులు మన ఊరు రైతులే, మన గ్రామాల రైతులు, మన మండల రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళ అవగాహన మేరకు మరి ఆ ఇచ్చిన సీడు బాగుంది అని అంటున్నారు కాబట్టి మరి చీడపురుగులకు కూడా దోమ కాటు కూడా తట్టుకొని ఉండే విధంగా ఉన్నది కాబట్టి అలాంటి పంటలను మనము ఉపయోగించుకున్నట్టయితే మరి రైతులందరూ కూడా నష్టం జరగకుండా మరి బాగుంటుంది. మరి ఆ వరి వంగడం మరి దాన్ని కూడా ఇంకా విత్తనాలు కూడా మరి మనకు ఇంకా ఇచ్చినట్టయితే మరి అందరూ రైతులకు కూడా మనము దీన్ని సప్లై చేసి మరి అందరూ ఈ పంట పండించే విధంగా అధిక దిగుబడి లాభాలు పొందే విధంగా మరి ఉపయోగం ఉంటుంది. మరి అదే కాకుండా మరి కందికి సంబంధించింది కానీ మిగతా పంటలకు సంబంధించింది కూడా ఏదైతే వరి వంగడం సంబంధించింది ఏదైతే మీరు నాణ్యమైంది మాకు మరి చీడపురుగులకు తట్టుకునే విధంగా ఏదైతే సీడ్ తయారు చేసి ఇచ్చారో మరి అదేవిధంగా కంది పంటలకు కానీ జొన్న పంటలకు కానీ మిగతా పంటలకు సంబంధించింది కూడా అదే విధంగా ఇచ్చినట్టయితే మరి రైతులందరికీ కూడా లాభంగా ఉంటుంది. మరి ఈ మధ్యలో మనం ఏం చేస్తున్నామంటే పప్పు దినుసులకు సంబంధించింది కానీ పెసర కానీ మినుము కానీ కుసుమ కానీ శనగ కానీ ఏది కూడా మనము.
గురించి ఇప్పటి వరకు అందరు మాట్లాడారు.
మరి ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఈ విత్తనం వాడిన ప్రతి ఒక్కరూ చాలా బాగుంది, ఇది దిగుబడి బాగా వస్తుంది, మంచిగా ఉంది, రోగాలు తట్టుకుంటుందని చాలామంది బాగా చెప్పడం జరిగింది. నాదొక రిక్వెస్ట్ ఏమంటే, ఇంతకుముందు శ్రీకాంత్ రెడ్డి అన్నారు చెప్పినట్టు ఎక్కువ మందికి విత్తనం సప్లై చేసి ఎక్కువ మంది చేసుకునే విధంగా ఒకటి కల్పించాలని ఒకటి. అలాగే మన ప్రభానంగా ఇంతకుముందు చెప్పారు, ఓన్లీ వరి విత్తనం కాకుండా వివిధ రకాల అన్నిటికీ ఇదొకటి మీరు నాణ్యమైన విత్తనం కలిగిస్తే బాగుంటుందని అన్నగారు కోరికారు. అదేవిధంగా అలా అలా తరపున నా దగ్గర అదే కోరిక. అలాగే ఈ యొక్క రైతులందరూ వేరే మార్కెట్ దొరికే వేరే వేరే విత్తనాలు ఏవైతే ఆల్తుపాలు విత్తనాలు వాడి రై నష్టపోకుండా ఈ యొక్క మన ఆఫీసర్ కలిగిస్తున్నటువంటి విత్తనాలు వాడి అందరూ మంచి దిగుబడి మంచి లాభాలతోని ఉండాలని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
దీన్ని దీనివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా? అయిన పంట అయిపోయింది, వచ్చే పంట గురించి చెప్పమంటున్నారు, మరి దాని గురించి కూడా వివరించాలి. అదేవిధంగా ఈ సన్న రకం ప్రభుత్వం కూడా బోనస్ ఇస్తుంది కాబట్టి ఇంకా మేలు రకమైన సన్న రకాలు యూనివర్సిటీ ద్వారా మరి తయారు చేసి ప్రోత్సహిస్తే రైతులకు ఇదే ఒకే రకం కాకుండా ఇంకొక రెండు, ఎందుకంటే రైతులు రెండు మూడు రకాలు వేసే అలవాటు ఉంది. ఇంకో వంగడం ఏదైనా సన్న రకం రబీకి ఉంటే ఇప్పుడే మరి పరీక్ష చేయడం కూడా జరుగుతుంది. దాన్ని నెక్స్ట్ వర్షాకాలం పంటకు కూడా వేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకొక సమస్య ఏమంటే సార్, మరి జేడీ
యూనివర్సిటీ వారు గత అరవై సంవత్సరాలుగా మన వెరైటీస్ డెవలప్ చేస్తున్నాం. అన్ని క్రాప్స్లో, చాలా క్రాప్స్లో మన వెరైటీస్ కానీ హైబ్రిడ్స్ కానీ డెవలప్ చేస్తున్నాం. రైతు సోదరులు ఎవరైతే అభ్యుదయ రైతులు ఉన్నాయో వాళ్ళ ద్వారా మనము విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ప్రతి సంవత్సరము మనము ఒక పది నుంచి పదిహేను వేల క్వింటల్ల దాకా మన యూనివర్సిటీకి సాధ్యమైనంత వరకు ప్రొడ్యూస్ చేసేసి ఒక రైతు మేళాల ద్వారా విత్తనాన్ని సప్లై చేస్తున్నాము. ఇలా చేసినప్పటికి కూడా అదేవిధంగా గవర్నమెంట్ గారి తరపు నుంచి ఏపీ సీడ్స్ వాళ్ళకు, టీఎస్ సీడ్స్, టీజీ సీడ్స్ వాళ్ళు కూడా సప్లై చేస్తున్నారు. ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఇంతకుముందు మన శివప్రసాద్ గారు చెప్పినట్టు మనము విలేజ్ సీడ్ విలేజ్ ప్రోగ్రామ్ అని చెప్పి చేసాం. డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా రైతులకు విత్తనాలు అందించాలని ప్రయత్నం చేస్తున్నాము. అయినప్పటికీ కూడా మన గవర్నమెంట్ తరపున కానివ్వండి, ఇది కానివ్వండి.
విత్తనం తీసుకోవాలి, మంచి విత్తనాలు ఎన్నుకోవాలి. మరి ఇప్పుడు బలరాం సార్ చెప్పినట్టు నేను కూడా వ్యవసాయానికి సంబంధించిన కుటుంబం నుంచి వచ్చిన ఆ రోజుల్లో మంచి గింజలని సపరేట్ చేసి మరి బుట్టలలో వేసి మరి దాన్ని మంచిగా పూసి పెండతో పూసి యాపాకేసి బూడిదేసి మరి దాన్ని కప్పిపెట్టేవాళ్ళు. దాంట్లో ఇంత పురుగు కానీ ఎలాంటి రోజు మనం బజార్లో కొంటున్నాం, అదే కాదు వ్యవసాయానికి సంబంధించిన ఏది కొన్నా అది మన ప్రాణానికి హాని ఉంది. తినే ఫుడ్ మనం కొనుక్కున్న పైసలు పెడుతున్నాం కానీ ప్రాణం మాత్రం ఎట్లా ఉంటుందో తెలియని పరిస్థితిలో మనం ఈ రోజుల్లో ఉన్నాం. మరి మార్కెట్ ఆ విధంగా తయారైంది. ఏ మార్కెట్ ఏదైనా తయారు కానీ కానీ వ్యవసాయదారులకు మాత్రం అన్యాయం కాకుండా ఉండే విధంగా ప్రభుత్వం ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకొస్తుంది. మరి ఈరోజు ప్రభుత్వం చెప్తుంది రైతే రాజు. రాజు కావాలంటే అన్ని అంగళాలు అన్ని సదుపాయాలు ఏర్పరిస్తేనే వాళ్ళకి ధైర్యం వస్తుంది, మరి చేసిన పనికి ఫలితం వస్తుందనే ఉద్దేశంతో ఈ విశ్వవిద్యాలయం నుంచి ఇంత మంచి కార్యక్రమం. మరి వాళ్ళు ఏం చేయాలి, ఇక మళ్ళీ వాళ్ళు ఎట్లాంటి పద్ధతులు ఉపయోగించాలని మరి మీరు అవగాహన కల్పించాలి. రాను రాను ఈ వ్యవసాయం అనేది మరి మూలపడుతుంది. అన్నిటికీ గాను ఏదైనా పైసతో కూడుకున్న పని వ్యవసాయదారులకి. మరి అలాంటి ఇబ్బందుల్లో ఉన్న వ్యవసాయదారులను మీరందరూ కూడా ఇప్పుడు ఒక స్కూల్లో టీచర్ ఏం చేస్తుంది, మంచి మార్కులు వచ్చే వాళ్ళని ఒక విధంగా చూస్తూ రాని వాళ్ళని.